దీపను అవమానిస్తున్న జ్యోత్స్న చెంప పగలగొట్టి ఇక్కడ నీకే హక్కు లేదు, దీపకు మాత్రమే హక్కుంది అంటూ నిజం బయటపెట్టిన కార్తీక్. ఇంతకు హక్కుల విషయం గురించి ఎందుకు వచ్చింది? అసలు జ్యోత్స్న దీపను ఏమని అవమానించింది? మరి కార్తీక్ నోరు విప్పి నీకు హక్కు లేదు, దీపకు మాత్రమే హక్కుంది అనడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా మనం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయడంతో పాటు షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీపా కార్తీకులు ఇద్దరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చెయ్యాలి అని చెప్పని ఇక ఇంట్లో వాళ్ళంతా సంకల్పించడం, దానికి అందరూ వచ్చేయటం జరిగిపోయింది. ఇక అలా వ్రతానికి అందరూ వచ్చినా సుమిత్ర రాకపోవడంతో ఇక సుమిత్రను అడ్డు పెట్టుకుని ఇక్కడ డ్రామా నడపాలనుకుంటుంది జ్యోత్స్న. అనుకున్న ప్రకారంగానే కాంచనతోటి సుమిత్రకు వాయిస్ మెసేజ్ పెట్టిస్తుంది. వాయిస్ మెసేజ్ విన్న సుమిత్ర కళ్ళంట నీళ్లు పెట్టుకుంటుంది. మా అన్నయ్య నిన్ను భార్యగా అనుకోవడానికి ముందే, నువ్వు నచ్చావని చెప్పటానికి ముందే నిన్ను నేను వదినా అని పిలిచాను. నువ్వంటే నాకు అంత ఇష్టం వదినా అని చెప్పేసేసి అంటున్నటువంటి మాటలకు ఇక కాంచన చాలా సుమిత్ర చాలా బాధపడుతుంది. కాంచనను నేను ఏడిపించి సాధించుకునేదేముంది? ఆ పిల్ల కంట్లో కన్నీరు వచ్చిందంటే ఈ ఇంటికే అరిష్టం. రేపు నా కూతురు ఈ జీవితంలో శుభకార్యమే జరగకపోవచ్చు కూడా, చెప్పలేం అంటూ ఆలోచిస్తుంది సుమిత్ర. జ్యోత్స్న అయితే ఇక సుమిత్ర రాదు, ఖచ్చితంగా కాంచన మాట్లాడిన మాటలతో సుమిత్ర మనస్సు ఇంకా గట్టిపడి ఉంటుంది. దీప్ మీద కోపంతో రాదు అని చెప్పని అనుకుంటుంది. కానీ కాసేపటికే కాంచన వచ్చేస్తుంది. కాంచన్ను చూసి ఇక పారిజాతం చాలా సంబరపడిపోతూ ఉంటుంది. నేను రాదనుకున్నాను, కానీ నువ్వు రావాలనుకున్నావు. ఎందుకు అంటే చూద్దుగానిగా, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి అంటుంది పారిజాతం. సరే ఏం చేయాలి అంటే నువ్వు దీపా కార్తీక్ల దగ్గరికి వెళ్ళు. ఇప్పుడు మా అమ్మ కూడా వచ్చేసింది కాబట్టి మీకు ఆశీర్వదించే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, ఏమి కంగారు పడకండి, దీప అనాథగా ఏమి మిగలదులే, తల్లిదండ్రులుగా వాళ్ళ నుంచుని నిన్న పెళ్ళి ఎలా చేశారు, ఇవాళ వ్రతం కూడా పూర్తి చేయిస్తారులే అని చెప్పి నువ్వు మాట్లాడు అని చెప్పని అంటుంది. ఇక పారిజాతం అన్న మాటలతోటి జ్యోత్స్న బాగా ఇన్స్పైరింగ్గా ఫీల్ అయిపోయి గబగబా వెళ్ళిపోయి ఇక దీపతోటి కార్తీక్ తోటి అదే మాట మాట్లాడుతుంది. అనేసరికి ఇక దీపకు బాధ కలుగుతుంది. ఎందుకు జ్యోత్స్న, మాట్లాడాల్సింది మాట్లాడేశావు, ఆల్రెడీ మా అత్త కూడా వచ్చేసింది, ఇంకా ఇప్పుడు నీకు బాధ ఏంటి? వచ్చింది కదా, ఇక్కడ ఉంది కదా, ఇంకా నీకిప్పుడు తను అనాథ అని, వాళ్ళుంటే తప్ప మాకివన్నీ జరగవని ఇవన్నీ నువ్వు గుర్తు చేయాల్సిందే ఉంది. మేమే అడిగాం కదా వాళ్ళని మా దీపక తల్లిదండ్రులుగా నిలబడి మరీ ఈ పెళ్లి చేయమని చెప్పి.
అని అంటే, అదే బావా నేను అదే అంటున్నాను, మా అమ్మా నాన్న లేకపోతే ఈ పెళ్లి జరిగేది కాదు, దీపకు గతి లేదు అని చెప్పి చెప్తున్నాను, అంతకు మించి నేనేం అనలేదు, ఉన్న మాటే అన్నాను అంటూ ఉండేసరికి ఇక దీప సరే జ్యోత్స్న వదిలేసాయి, నాకు గతి లేదు, నేను అనాథని అంటూ ఉంటుంది. ఆ మాటలు మాట్లాడటానికి జ్యోత్స్న ఎంత బాధపడి ఉంటుందో కార్తీక్ అర్థం చేసుకుంటాడు. దీప బాధపడకు అంటే నేనేమి బాధపడట్లేదు బావా, నాకెందుకు బాధ, మా అమ్మా నాన్నే వచ్చి నా కోసం నిలబడి నా పెళ్లి చేశారు, నా తల మీద అక్షింతలు వేశారు, తాతయ్య అమ్మమ్మ తాళి తీసుకొచ్చి నా మెడలో కట్టేలా చేశారు. ఈ పెళ్లి ఆగకూడదని అందరూ ఎవరి ప్రయత్నం వాళ్ళు చేశారు, ఈ పెళ్లి జరిగేలా చేశారు, అలాగే ఈ వ్రతం కూడా జరిగేలా చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది బావా అని చెప్పని అంటుంది ఇక దీప అయితే. నమ్ము నమ్ము, అలాగే నమ్ము, నీ నమ్మకాన్ని నేనేం వమ్ము చేయనులే, నువ్వేమీ కంగారు పడక్కర్లేదు, ఎలా జరగాలో ఏం జరగాలో జరుగుతుంది అంటుంది జ్యోత్స్న. ఏం జరుగుతుందంటావు అంటాడు. ఇక అలా అంటున్నటువంటి జ్యోత్స్న మాటలతోటి కార్తీక్ ఏం జరుగుతుందంటావు అని అడిగేసరికి, ఏం జరుగుతుంది బావా, ఏమో మా అమ్మ వచ్చింది, వచ్చినా కూడా అక్షింతలు వెయ్యకపోవచ్చు, నిన్నటితో నా బాధ్యత తీరిపోయిందనొచ్చు, ఇక అప్పుడు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం మీరు చేసినా కూడా దానికి తగ్గ ఫలితం దక్కనట్టే కదా అంటుంది జ్యోత్స్న. ఏమో గుర్రం ఎగరవచ్చు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఏంటి బావా గుర్రం ఎగరటమేంటి అని అంటే, మీ అమ్మే దగ్గరుండి మరీ దీపచేత ఈ వ్రతం చేయించొచ్చేమో అని అంటే, చూడు బావా, నువ్వు అనుకుంటున్నట్టుగా కొన్ని కొన్ని జరగాలంటే ఆ అర్హత హక్కు రెండూ ఉండాలి, ఆ రెండు దీపకు లేవు. అర్హత సంగతి పక్కన పెడితే హక్కు దీపకెక్కడుంది? మా అమ్మ వచ్చి తనంతట తానుగా దీపకి ఈ వ్రతం చేయించటానికి అని మాట్లాడుతుంది జ్యోత్స్న. హక్కుల దాకా ఎందుకు జ్యోత్స్న వెళ్తున్నావు? అదృష్టం అనేది ఆవగింజంతుంటే చాలు అని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు. ఆ అదృష్టం నా భార్యకు ఉంది కాబట్టి తన తల్లిదండ్రులు దగ్గరుండి మరీ తనకు పెళ్లి చేశారు అంటాడు. తన తల్లిదండ్రులా అని చెప్పి జ్యోత్స్న మాటకు అడ్డుపడుతుంది. ఏ తన తల్లిదండ్రులు అవ్వకూడదా? నీ తల్లిదండ్రులు తన తల్లిదండ్రులు అవ్వకూడదా? లేకపోతే నీ తండ్రి తన తండ్రి అవ్వకూడదా చెప్పు అని చెప్పని అంటాడు. నా తల్లిదండ్రులు తనకెందుకు తల్లిదండ్రులు అవుతారు అని చెప్పి అడుగుతుంది జ్యోత్స్న. ఎందుకంటే వాళ్లే నిలబడి పెళ్లి చేశారు కాబట్టి. అదే అన్నాను జ్యోత్స్న, గుర్రం ఎగరావచ్చు అని. హక్కుల గురించి మాట్లాడావు కదా, సరే మాట్లాడుకుందాం హక్కుల గురించే అంటూ ఉంటాడు. వీళ్ల మధ్యన డిస్కషన్ చాలా పీక్ లెవెల్స్కి వెళ్ళిపోతుంది. చుట్టూ ఎవరున్నారు ఏంటి అనేది కూడా గమనించుకోకుండా జ్యోత్స్న కార్తీక్ ఇద్దరు ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు కార్తీక్ అయితే, నీకేం హక్కు ఉందని చెప్పి నువ్వు మా అమ్మ మా నాన్న అంటూ తెగ గుండెలు బాధేసుకుంటున్నావు? నువ్వు ఇప్పుడు దేనికొచ్చావు ఇక్కడికి? ఈ వ్రతం చేయడానికా లేక ఆపడానికా? మీ నాయనమ్మ నువ్వు ఇద్దరూ కలిసి ఈ వ్రతాన్ని ఆపాలని కంకణం కట్టుకున్నారా అంటాడు కార్తీక్. అది కాదు, అదంతా పక్కన పెడితే నువ్వుప్పుడు నాకేం హక్కుందని చెప్పని అన్నావు అంటున్నావు కదా బావా, మరి నాకు కాక ఎవరికి హక్కుంది అని అనేసరికి ఇక చుట్టూ ఈలోపు సుమిత్ర, కాంచన, దశరథ్, శివనారాయణ అందరూ ఫ్యామిలీ అంతా కూడా నిలబడి ఉంటారు. శ్రీధర్ అయితే బాగా అడుగుతున్నావు కోడలా, అలాగే అడగాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నీకప్పుడు కార్తీక్, అవును నీకేం హక్కుంది ఇక్కడ, ఏ హక్కుతో నువ్వు మమ్మల్ని నిలదీస్తున్నావు, మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు అని అనేసరికి నేను శివనారాయణ గారి మనవరాలననే హక్కుతో అడుగుతున్నాను, చెప్పు బావా, నువ్వు ఏ హక్కుందని చెప్పి దీపకి ఇక్కడ అక్షింతలు వెయ్యాల్సిందే అని చెప్పి మాట్లాడుతున్నావు? మా అమ్మ మా నాన్న జాలిపడి, కేవలం జాలిపడి నీ భార్యకు నీకు పెళ్లి చేశారు అనగానే, కాదు వాళ్ళు జాలిపడి చేసినా నేను హక్కుతోటే అడిగాను అని అంటాడు కార్తీక్. హక్కుతోనా? ఏం హక్కుతో అడిగావు బావా, మేనల్లుణ్ణి అనే హక్కుతోనా అని చెప్పని అంటుంది జ్యోత్స్న. కాదు, మేనల్లుణ్ణి కాదు, అల్లుడిని. ఎందుకంటే నేను పెళ్లి చేసుకున్నది సుమిత్రా దశరథుల కూతుర్ని కాబట్టి అని అంటాడు కార్తీక్. నువ్వు నన్ను పెళ్లి చేసుకునుంటే ఆ మాట నిజమయ్యేది బావా అంటుంది జ్యోత్స్న. దాంతో వెంటనే కార్తీక్, నిన్ను పెళ్లి చేసుకునుంటే ఆ మాట నిజమయ్యేది కాదు జ్యోత్స్న, దీపను పెళ్లి చేసుకున్నాను కాబట్టే ఆ మాట నిజమయ్యింది. నేను సుమిత్రా దశరథులకు అల్లుడయ్యాను, శివనారాయణ గారి వారసురాల్ని పెళ్లి చేసుకున్నవాణ్ణయ్యాను అనేసరికి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఒరే కార్తీక్, నీకేమైనా మతిపోయిందా, ఏం మాట్లాడుతున్నావురా అంటాడు శ్రీధర్. నిజం, ఎవరికీ తెలియని నిజం గురించి చెప్తున్నాను. ఇదిగో ఈ జ్యోత్స్న ఇప్పుడు హక్కుల గురించి మాట్లాడింది కదా, మరి ఆ హక్కులు అసలు ఎవరికున్నాయో అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా జ్యోత్స్నకు తెలియాల్సిన అవసరం ఉంది. చూడు జ్యోత్స్న, హక్కులు అనేవి ఉన్నది కేవలం దీపకు మాత్రమే. ఎందుకంటే దీప ఈ ఇంటి వారసురాలు కాబట్టి, సుమిత్రా దశరథుల కూతురు కాబట్టి, శివనారాయణ గారి ఏవదాస్తికి ఒక్కగానొక్క వారసురాలు కాబట్టి దీపకు మాత్రమే ఉన్నాయంటే ఏం మాట్లాడుతున్నావు బావా, పిచ్చిగాని పట్టిందా అంటే ఈ పక్క పారిజాతం, ఒరేయ్ ఏంట్రా నువ్వు, ఎంత సుమిత్రా దశరథులు పక్కన నిలబడి పెళ్లి చేస్తే నువ్వు హక్కులున్నాయని చెప్పి మాట్లాడతావా అని అంటుంది. దాంతో నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా పారు, దీపే ఈ ఇంటి వారసురాలని నీ మనవరాలికి తెలుసు, కానీ నీ దగ్గర ఆ విషయం దాచిపెట్టింది అంటాడు. అలా కావాలనే మాట్లాడతాడు కార్తీక్. వెంటనే పారిజాతం, ఏంటి జ్యోత్స్న, నువ్వు నా దగ్గర దాచిపెట్టావా? దీపే దశరథ్ కూతురు అనే విషయం నీకు తెలుసా? తెలిసి కూడా నాకు చెప్పలేదా? అంటే ఈ విషయం దాసుగాడు వీళ్ళందరికీ చెప్పేశాడా అంటుంది. దాంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా విని ఒక్కసారిగా అవాక్కవుతారు. ఇక కార్తీక్, ఇక నేను చెప్పవసరంలా, మొత్తం బయటకు వచ్చేసింది అంటూ పంతులు గారు వ్రతం మొదలు పెట్టండి అని వెళ్లి పీటల మీద కూర్చుంటారు. దాంతో దశరథ్ సుమిత్ర చెయ్యి పట్టుకుని తీసుకెళ్లి పీటల మీద కూర్చోబెడతాడు.
వ్రతం జరిగిపోతుంది. వాళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇస్తుంది సుమిత్ర. అయిపోయిన తర్వాత అసలేం జరిగిందని చెప్పి శివనారాయణ ప్రశ్నించేసరికి దాసు మొత్తం చెప్పుకొస్తాడు. కార్తీక్ కూడా జ్యోత్స్నకి అంతా తెలిసి ఎలా ఇరికిస్తూ వచ్చిందో, ఎలా ఇబ్బంది పెడుతూ వచ్చిందో మొత్తం చెప్తాడు. దాంతో ఇక పారిజాతానికి వణుకు మొదలవుతుంది. చూద్దాం మరి ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.